నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం యాద్గార్పూర్ గ్రామంలో నూతనంగా నిర్మించిన మహాలక్ష్మి అమ్మవారు, పెద్దపోచమ్మ, నల్లపోచమ్మ ఆలయాల ప్రారంభోత్సవ కార్యక్రమాలు శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు పెద్ద ఎత్తున మహాలక్ష్మి ఆలయానికి చేరుకొని బాజా భజంత్రీలతో విగ్రహాలతో ఊరేగింపు కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పూజారి శివశాస్త్రి మాట్లాడుతూ నూతనంగా నిర్మించిన ఆలయాలు పూర్తయినందున 3 రోజుల పాటు నిర్వహించే విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజైన నేడు గణపతి పూజ, పుణ్యహవచనం, విగ్రహాల ఊరేగింపు, నవగ్రహ పూజ, వాస్తు పూజ, యాగశాల ప్రవేశం, అమ్మవార్లకు జలాదివాసం కార్యక్రమాలు నిర్వహించారు. రెండవ రోజు విగ్రహమూర్తులకు ధాన్యాదివాసం, క్షయాదివాసం కార్యక్రమం ఉంటుందన్నారు. మూడవ రోజు అమ్మవార్లకు సుప్రభాత సేవ, ప్రాణప్రతిష్ఠ మహోత్సవం, శిఖర స్థాపన కార్యక్రమాలు ఉంటాయన్నారు. గ్రామంలో 3 రోజుల పాటు మహాన్నదాన కార్యక్రమం ఉంటుంది అని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి సేవకు పాత్రలు కావాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో పుల్కంటి కిష్టయ్య, గడ్డం కృష్ణకుమార్, పాపయ్య, సింపాలం లక్ష్మణ్, ఒడ్డయ్య, మైత్రి సాయిలు, సంగం లక్ష్మణ్, టాక్లీ లాలయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు యాద్గార్పూర్ గ్రామంలో గ్రామ దేవతలైనటువంటి మహాలక్ష్మి అమ్మవారి మరియు పెద్ద పోచమ్మ మరియు నల్ల పోచమ్మ ఆలయ నిర్మాణము పూర్తి అయిపోయింది. 3 రోజుల కార్యక్రమాలు ఇక్కడ యాగశాలలో కార్యక్రమము పెద్ద గ్రామస్తులు పెద్దలు నిర్వహించడం జరిగింది. కావున మొదటి రోజు ఈరోజు మహాగణపతి పూజ, పుణ్యవాచనము, నవగ్రహ మండపము, వాస్తు పూజ మరియు సర్వతోభద్ర యాగశాల ప్రవేశము మరియు అమ్మవార్లకు జలాదివాసము మరియు అలాగే రెండవ రోజు ధాన్యాదివాసము, క్షయాదివాసము మరియు మూడవ రోజు సుప్రభాత సేవ మరియు ప్రతిష్ట ప్రాణ ప్రతిష్ట శిఖర ఆరోపణ శిఖర ప్రతిష్ట పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున అలాగే గ్రామ పెద్దలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి భక్తి సేవలో మరియు మరెన్నో ఆలయ నిర్మాణం కొరకు ముందుకు రావాలని కోరుతూ శ్రీ గురుభ్యో నమః. అలాగే ప్రతిష్టాపనతో పాటు 3 రోజులు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. కావున చుట్టుప్రక్కన గ్రామస్తులు కూడా వచ్చి ఆ మహాప్రసాదాన్ని తీసుకొని ఆ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. శ్రీమాత్రే నమః.
-6 -6 అది.
మంచి చేత స్టూలు సారు.